వచ్చే ఏడాది నుంచి ఏటా 2 సార్లు పరీక్షలు నిర్వహించాలని CBSE decide అయింది. మే నెలలో నిర్వహించే రెండో విడత పరీక్షలు మాత్రం ఆప్షనల్ అని CBSE clarity ఇచ్చింది.
10వ తరగతి పరీక్షలు ఏడాదికి రెండుసార్లు నిర్వహిస్తామని Central Board of Secondary Education CBSE ప్రకటించింది. ఫిబ్రవరిలో నిర్వహించే తొలి విడత పరీక్షలను తప్పనిసరి చేయగా మే నెలలో నిర్వహించే రెండో విడత పరీక్షలను ఆప్షనల్గా పెట్టింది. 2026 నుంచి ఇది అమల్లోకి వస్తుందని CBSE స్పష్టం చేసింది. వీటికి సంబంధించి కొత్త నిబంధనలకు CBSE ఆమోదం తెలిపింది. విద్యార్థులపై బోర్డు పరీక్షల ఒత్తిడి తగ్గించేందుకు వీలుగా నూతన జాతీయ విద్యా విధానం పలు సిఫారసులు చేసింది. ఈ క్రమంలో ఫిబ్రవరి, మే నెలల్లో రెండు విడతల్లో 10 పరీక్షలు నిర్వహిస్తామని CBSE clarity ఇచ్చింది. తొలి విడత పరీక్షా ఫలితాలు ఏప్రిల్లో, రెండో విడత ఫలితాలు జూన్లో విడుదల చేస్తారు. వీటి వల్ల విద్యార్థులు మార్కులు మెరుగుపరుచుకునే వీలు ఉంటుంది. ఇంటర్నల్ అసెస్మెంట్ మాత్రం ఏడాదికి ఒకసారే ఉంటుందని తెలిపింది. 10వ తరగతి పరీక్షల రెండు దశల్లో నిర్వహణకు సంబంధించిన నిబంధనలను CBSE గతంలోనే ప్రకటించింది. ఈ రెండు పరీక్షలు పూర్తిస్థాయి సిలబస్తోనే నిర్వహిస్తామని అందులో స్పష్టం చేసింది. ఈ విధానంపై విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి అభిప్రాయాలు స్వీకరించిన బోర్డు ఏడాదికి రెండుసార్లు పరీక్షలు నిర్వహించాలని డిసైడ్ అయింది.